తిరుచానూరు గ్రామ పంచాయతీ దామినేడు ఇందిరమ్మ కాలనీలో కార్డన్ సెర్చ్ నిర్వహించి పదిహేడు ద్విచక్ర వాహనాలు, పదమూడు ఆటోలు, ఒక కారును స్వాధీనం చేసుకున్నట్లు Chandragiri sub division D S P Prasad వెల్లడించారు. tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గ tirupati రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీ దామినేడు ఇందిరమ్మ ఇళ్లలో ఆదివారం ఉదయం పోలీసులు భారీ స్థాయిలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఉదయం నాలుగున్నర గంటల నుండి ఎనిమిది గంటల వరకు కొనసాగిన ఈ తనిఖీలలో ప్రతి ఇంటిని, అద్దె గదులను, వాహనాలను సమగ్రంగా పరిశీలించి దామినేడు కాలనీ ప్రజలకు అవగాహన కల్పించారు. బయట ప్రాంతం నుంచి వచ్చే వ్యక్తులు ఎక్కువ శాతం వస్తూ ఉంటారని, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే సంబంధిత పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయాలని దామినేడు ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐ సునీల్ కుమార్ మాట్లాడుతూ, tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, డీఎస్పీ ప్రసాద్ ఆదేశాల మేరకు ఇందిరమ్మ గృహాల్లో భారీ కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు, ఈ తనిఖీల్లో పోలీసులు పదిహేడు ద్విచక్ర వాహనాలు, పదమూడు ఆటోలు, ఒక కారును స్వాధీనం చేసుకున్నారు. వీటికి సంబంధించి సరైన రికార్డులు సమర్పించలేకపోవడంతో వాహనాలను స్టేషన్కు తరలించారు. ఇటీవలి వరుస చోరీల నేపథ్యంలో ఈ ప్రత్యేక ఆపరేషన్ చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. మత్తు పదార్థాలు, నిషేధిత వస్తువుల కోసం ఇంటింటా సోదాలు జరిపారు. ఈ సందర్భంగా పెండింగ్ వారెంట్ ఉన్న ఎన్బీడబ్ల్యూ నిందితుడు కె గణేష్ అలియాస్ జోసెఫ్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దామినేడు ప్రాంత ప్రజలు పోలీసులు నిర్వహించిన ఈ చర్యకు సానుకూలంగా స్పందించారు. పోలీసులు ఇలాంటి తనిఖీలు తరచుగా జరపాలని స్థానికులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు అరుణ, జగన్నాథం రెడ్డి, సాయినాథ్ చౌదరి, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తిరుచానూరు ఏరియాలో ఉన్నటువంటి దామినేడు ఇందిరమ్మ గృహాలలో ఎక్కువగా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని, గంజాయి సంబంధించిన యాక్టివిటీస్ మరియు కొత్త వ్యక్తులు వచ్చి ఇక్కడ నివాసం తీసుకొని అనేకమైనటువంటి నేరాలకు పాల్పడుతున్న పాల్పడుతున్నాడన్నట్టు వచ్చినటువంటి సమాచారంపై ఈరోజు అర్లీ అవర్స్లో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మాకు మొత్తం ఇరవై టూ వీలర్స్, పదమూడు ఆటోస్, ఒక కారు, రికార్డ్స్ లేనటువంటి వెహికల్స్ దొరికినాయి. వాటన్నిటిని కూడా వెరిఫై చేసి అవి వాళ్ళకి సంబంధించిన రికార్డ్స్ ఉంటే ఇస్తాం, తెలియదంటే దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా ఒక దొంగతనం కేసులో ముద్దాయినటువంటి జోసెఫ్ అనే అతను మాకు దొరకడం జరిగింది. ఇతని మీద ఎన్బిడబ్ల్యూ చాలా రోజులుగా పెండింగ్ ఉంది కాబట్టి అతన్ని ఈరోజు ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు జరుగు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కొత్త వ్యక్తులు, పాత కొత్త వ్యక్తులు ఎవరు వచ్చినా కూడా వారి యొక్క సమాచారాన్ని మాకు పోలీసులకు తెలియజేస్తే వారి యొక్క పేర్లను గోప్యంగా ఉంచడం జరుగుతుంది.